Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక సాంగ్ చెప్దాం అనుకుంటున్నా. ఇదేంటంటే సి మేజర్లో ఉంటుంది. సో సి మేజర్ అంటే మీకు తెలిసిందే. అదేంటంటే ఒకసారి చూడండి. సి మేజర్ అంటే ఏంటంటే సి నుంచి సి వరకు కింద ఫ్లాట్ అన్నది కదండి. C D E F G A B C అంటే సరిగమ పదనిస అంటాం కదా, అదనమాట. ఓకే, నేను పాడాలనుకుంటున్న అదే వాయించాలనుకుంటున్న పాట ఏంటంటే యేసు స్వామి నా సమస్తం నీకిచ్చెదను యేసయ్యా. ఓకే, ఆ పాట ఉంటుంది కదా, ఐడియా ఉంది కదా మీకు. నా సమస్తము హల్లెలూయా నా సమస్తము, ఆ పాట ఒకసారి చూద్దాం ఇది ఎలా వాయించాలో. నేను ఒకసారి వాయించుతాను, తర్వాత మీకు ఒకసారి నోట్స్ కూడా చెప్తాను చూడండి ఒకసారి. ఒక లా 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 లా. ఓకేనా, ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి సి ఉంది కదా, అది ఇక్కడ నుంచి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అంతే. ఇంక ఇది మనం ఎలా వాయించినా పర్లా, సెట్ అయిపోద్ది. లా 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 కదా. ఒకసారి నేను మళ్ళీ ఇంకొక టోన్లో పెట్టి నేను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. టింగ్ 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 టింగ్. ఓకే ఓకే, ఒకసారి నేను చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ ఈఎఫ్ఈ, ఓకే, మళ్ళీ D DED, C CFE, okay, DEC. మళ్ళీ చెప్తున్నాను చూడండి. D E EFE D DED E CFE DEC. ఇది గుర్తుంటే పాట వచ్చేసినట్టు. ఎందుకంటే ఇంకెక్కడి నుంచి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకు అంటమే. చూడండి ఒకసారి, ఇక్కడి నుంచి వెనక్కి, ఓకేనా. ఇక్కడికి ఒకసారి అయిపోయిందా?
వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అంటమే. ఇదో రౌండ్. మళ్ళీ ఇక్కడి నుంచి హల్లెలూయా కదా. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, ఓకేనా? సో చాలా సింపుల్ పాట ఇది, సి మేజర్. సో సి మేజర్లో మనం కింద వాయించుకుంటా చెయ్యొచ్చు. ఒకవేళ ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.